సుమారు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఎకరాల పంట పండుతుంది. రైతులు కూడా రెండో పంట కూడా సాగు చేసుకునే అవకాశం ఉంది. దాంతో ఆర్థికంగా రైతులు బాగుపడతారు. ఇట్లనే సిర్పూర్ నియోజకవర్గంలో ఎనిమిది ఉన్నాయి, జిల్లాల పది. ఓవరాల్గా చెప్పండి, మీరు ఇన్ఛార్జ్ కదా కాన్స్టిట్యూన్సీ.
సిర్పూర్ నియోజకవర్గంలోని చింతల మానేపల్లి మండలంలోని మరి రణవెల్లికి రావడం జరిగింది.
వచ్చే వరకు కొద్దిగా లేట్ అవుతుంది. మీరు కానీ పోయి వచ్చిందా?
మరి రణవెల్లిలా రెండు వేల ఎనిమిది సంవత్సరంలో
మంచిగా పెట్టింది
నన్ను కొందరు
ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో ఈ ఎత్తిపోతల పథకాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టడం జరిగింది.
లేకపోతే తాగులేదు.
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీని నిర్వహణ లేదు. ఇందులో నుంచి ఒక్క చుక్క నీరు కూడా రైతులకు అందలేదు. మరి సుమారు నాలుగు వేల ఐదు వందల మంది రైతులకు నీరు అందించే ఉద్దేశంతో దీన్ని మరి కోట్ల ఖర్చు పెట్టి అప్పటి ప్రభుత్వాలు కట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రైతు కూడా దీని నుండి నీరు అందలేదు. ఒకవేళ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎక్కడెక్కడనో ప్రాజెక్టులు కట్టి కోట్ల వ్యయం చేస్తుంది. అది కాకుండా ఏవైతే ఇటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో మరి ఇటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రాజెక్టును పూర్తి చేస్తే మరి రణవెల్లి గ్రామంలో రైతులకు నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు నీరు అంతది. మరి అందరు రెండో పంట కూడా తీస్తారు. ఇప్పుడైతే ఈ నీరు లేకపోవడం వల్ల వర్షాధారిత పంట మాత్రం తీస్తున్నారు. ఒకవేళ దీన్ని రిపేర్ చేసి ఇట్లా నీళ్ళు అందిస్తే మరి రైతులందరికీ రెండో పంట తీసుకొని రైతులు ఆర్థికంగా బాగుపడతారు. విద్యార్థులకు చదువు చదువుకోవడానికి కావచ్చు, వాళ్ళు ఆర్థికంగా ముందుకు పోవడానికి చాలా పనికొస్తుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈరోజు సిర్పూర్ నియోజకవర్గం చూస్తే ఇటువంటి ఎనిమిది ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. అవి కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా నీళ్ళు రావడం లేదు. మేము గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్తో ఇరిగేషన్ ఈ ప్రాజెక్టులను తిరిగి ప్రభుత్వానికి తెలియజేసినాం. అయినా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. మేము ప్రజల నుండి ఏం కోరుకుంటున్నామంటే దయచేసి ఏదైతే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో మరి ఎక్కడనో కోట్ల కోట్ల ప్రాజెక్టులకు వ్యయం వ్యయం చేస్తూ కాదు, ఏవైతే మరి రిపేర్ రిపేర్లు వచ్చినాయో వీటికి కొద్ది మొత్తం అమౌంట్తోని డబ్బులతోని ఇవన్నీ రిపేర్ అవుతాయి.
రెండు వేల రెండు వేల రెండు వేల పది నుంచి కడిగే
మరి వేల ఎకరాలకు సిర్పూర్ నియోజకవర్గం లోపల నీరంతది. రైతులందరూ కూడా మరి రెండో పంట పండించుకుంటారు. ప్రాంతం అంతా సస్యశ్యామలమవుతుంది. రైతులు ఆర్థికంగా ముందుకు వస్తారు. కాబట్టి మేము ప్రజల నుంచి కోరుకుంటున్నాం, దయచేసి మీరు వెంటనే మరి వీటికి డబ్బు కేట బడ్జెట్ లోపల డబ్బులు కేటాయించి ఈ నెల లోపల కావచ్చు, ఈ పదిహేను రోజుల లోపల మీరు రిపేర్ చేస్తే రిపేర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల పక్షాన రైతుల పక్షాన నిలబడి ఈ ప్రాజెక్టులను రిపేర్ చేసి వీళ్లకు సహాయ సహకారం అందించాలని మేము కోరుకుంటున్నాం. లేకపోతే మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరొకసారి రైతుల పక్షాన నిలబడి ఈ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నిటి మీద కూడా మేము పెద్ద మొత్తంలో రైతుల పక్షాన ఉద్యమం చేసి మరి ప్రభుత్వం మెడలు వంచి దీనికి స్థానిక నాయకులు ముందుకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మరి ధర్నాలు రస్తారోకం చేసి అసెంబ్లీ వరకు కూడా పోయి ఈ ప్రాజెక్టులన్నీ రిపేర్ చేసే వరకు కూడా మేము రైతుల పక్షాన ఉండి పోరాడతామని తెలియజేసుకుంటున్నాం.
రైట్,
జై తెలంగాణ.
తీసుకోండి.
ఎవరైనా మాట్లాడు, మీరు రావే నువ్వు రైతులు కదా, మాట్లాడు, భయమేం
దా దా రావే, లోకల్ రైతులు ఎవరు?
మాట్లాడే.
లేదా? నిజం నిజం మాట్లాడతాను, భయం ఏమి?
ఇటు ముందుకు రా ఇంకా.
హనుమంతానంటూ అరే నువ్వు ఇక్కడ ఉన్నది మాట్లాడుతున్నా, జరిగింది ఏంది?
నేను ఎప్పుడు మాట్లాడాను? వీడియో
నీళ్ళు రాకపోవడం నష్టపోతున్నాం.
ఆ టవల్ వేసుకో, టవల్ టవల్ వేసుకో, ఆ టవల్ వేసుకో.
నీళ్ళు వస్తే మంచిగా మళ్ళీ.
టవల్ టవల్ రైతు రైతు తిరగాలి.